కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే పన్నెండవ డివిజన్ అభివృద్ధికి రెండు పాయింట్ యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పన్నెండవ డివిజన్ నార్త్ రాజుపాలెం నందు ఇరవై మూడు లక్షల వ్యయంతో అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పన్నెండవ డివిజన్లో పేద మధ్యతరగతి కుటుంబాలు అధికంగా నివసిస్తున్న ప్రాంతమన్నారు. పన్నెండవ డివిజన్ను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తారని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు మనం స్థానికంగా ఉన్న ప్రజల చేత శంకుస్థాపన చేయించుకోవడం జరిగింది.
వెనక వాళ్ళు మాట్లాడుతారు.
అదేవిధంగా ప్రత్యేకంగా పన్నెండో డివిజన్లో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు ఈ సంవత్సర కాలంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, ఇరిగేషన్ కానీ, ప్రత్యేకంగా ఇరవై నాలుగు గంటలు కరెంటుకు సంబంధించి గ్రామాల్లో కానీ, అదేవిధంగా అన్ని విధాలా కూడా అభివృద్ధి పదంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నడుస్తూ ఉంది.
వెనక వాళ్ళు మాట్లాడతారు.
ప్రత్యేకంగా పన్నెండో డివిజన్కి సంబంధించి ఈ సంవత్సర కాలంలో పన్నెండో డివిజన్లో ఉన్న సౌత్ రాజుపాలెం కానీ, చింతారెడ్డిపాలెం కానీ, వాలేటిపాడు కానీ, పెచ్చెరుకూరులో కొంచెం పార్ట్ కానీ, వీటన్నిటికి కలిపి కూడా రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో కేటాయించడం జరిగింది.
మాట్లాడద్దు మొత్తం.
ఈ రెండు కోట్ల యాభై లక్షల రూపాయల్లో దాదాపు కోటి తొంభై లక్షల పనులు కూడా పూర్తయినాయి. ఇంకా కూడా యాభై ఆరు లక్షల పనులు జరుగుతూ ఉన్నాయి. అదేగాక ఈరోజు ఇరవై మూడు లక్షల రూపాయలతో మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. చాలా పెద్ద డివిజను. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ప్రత్యేకంగా చింతారెడ్డిపాలెం, రాజుపాలెం ఇవి విలీన గ్రామాలు పన్నెండో డివిజన్లో అభివృద్ధికి ఎప్పుడూ కూడా నోచుకోలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం ఎక్కడ ఏదో రోడ్డు వేసిన దాఖలాలు లేవు, డ్రైన్ వేసిన దాఖలాలు లేవు, బెరల్ గ్రౌండ్స్ పట్టుకున్న దాఖలాలు లేవు. అయితే ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి ఎన్నికైన తర్వాత, అదేవిధంగా మొన్న మూడోసారి ఎలక్షన్స్లో ఎమ్మెల్యే గారికి శ్రీధర్ రెడ్డి గారికి అటు చింతారెడ్డిపాలెం కానీ ఇటు రాజుపాలెం గ్రామం కానీ చూపించిన ఆదరణ, అభిమానం మర్చిపోలేంది. దాన్ని కూడా మనం అందరం కూడా మర్చిపోకూడదు. అందుకే ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టాం. ఇప్పటికే రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు కేటాయించింది. ఇంకా కూడా చాలా పెద్ద డివిజన్ చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. స్థానిక పెద్దలతో, ప్రజలతో మాట్లాడి ఇంకా ఫర్దర్గా ఏమేం చేయాలో కూడా అవన్నీ కూడా చేస్తామని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.
ఒక అభివృద్ధి జాతర జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులే ఒక పక్క అయితే, ఇంకో పక్క ఎలక్షన్లలో వాడవాడలా తిరిగిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ, డ్రైన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అనేక సమస్యలు ఉన్నటువంటి దీర్ఘకాలిక సమస్యలు ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని వేగవంతం చేయడం, ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఏదైతే మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచినటువంటి శ్రీధర్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి మాటను కట్టుబడి ఆర్థిక పరిస్థితులు ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా అనేక మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర తిరిగి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మా ప్రాంత ప్రజలకు ఈ అభివృద్ధి కావాలని చెప్పేసి పాటుపడినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఏదైతే ప్రతి ఒక్క కార్యక్రమం చేపట్టినా కూడా ఒక చారిత్రాత్మక నిర్ణయంగా తీసుకున్నటువంటి కార్యక్రమం ఈ యొక్క నెల్లూరు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతుంది. నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉండటమే కాకుండా కార్యకర్తలకు, నాయకులకు భరోసా కల్పిస్తున్నటువంటి నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఇలాగే రాబో నాలుగు సంవత్సరాల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి తారస్థాయికి చేరుకుంటుందని చెప్పి తెలియపరుస్తూ సెలవు.